Yoga గురువు రామ్దేవ్ బాబా చనిపోయారు అంటూ అనేక వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇంతకీ రామ్దేవ్ బాబా సురక్షితంగానే ఉన్నారు. వాస్తవానికి ఈ వార్తని ప్రచారం చేస్తోంది fmcg కంపెనీల్లో ప్రముఖ బ్రాండ్స్ వారే అని ఒక చిన్న వార్త కూడా వెలువడింది. దీనికి కారణం పతంజలి అనే సంస్థని స్థాపించిన రామ్దేవ్ బాబా దానిలో అనేక ప్రొడక్ట్స్ని అతి తక్కువ ధరలకే ఎంతో క్వాలిటీ ప్రొడక్ట్స్ని భారతీయులకు అందిస్తూ స్వదేశీ వస్తువులనే ప్రోత్సహించాలి అని ఆయన చేస్తున్న ప్రచారం వల్ల ఎన్నో పెద్ద fmcg కంపెనీలు, ఫారినర్స్ హస్తాలున్న పెద్ద కంపెనీల వారు అనేక కోట్ల, ఎన్నో కోట్ల రూపాయలను నష్టపోవడం జరుగుతుంది. ఈ నష్టాన్ని పూడ్చుకోవాలంటే పతంజలిని ఎలా అయినా అంతం చేయాలి అనే నిర్ణయంతో ఇలా రామ్దేవ్ బాబా చనిపోయారు అంటూ అనేక వార్తల్ని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి రామ్దేవ్ బాబా చాలా సురక్షితంగానే ఉన్నారు.